చిట్టి చిన్నారి భరద్వాజ్ దాక్షాయన ఫస్ట్ క్లాస్ చదువుతూ ఉంది. మరి తను కిట్ తీసుకుంటూ ఉంది. వారందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. తదుపరి పరస రాజేష్ రెండవ తరగతి చదువుతున్నాడు. షేక్ మాదిదా ఆఫ్రీన్ మూడో క్లాస్ చదువుతున్న పాపాయి. షేక్ ఆలం బాబు అబ్బాయి నాలుగో క్లాస్ చదువుతూ ఉన్నాడు. బొడ్డపాటి బాల భార్గవి అమ్మాయి ఐదో క్లాస్ చదువుతూ ఉంది. కాటూరి సుష్వంత్ అబ్బాయి ఆరవ క్లాస్ చదువుతూ ఉన్నాడు. వీరందరికీ నాణ్యమైనటువంటి ఆ విద్యా కిట్ను అందిస్తున్నారు. జగనన్న విద్యా కిట్ వారికి అందజేయబడుతూ ఉంది. అత్యంత నాణ్యమైనటువంటి ఆ స్కూల్ బ్యాగ్ పిల్లలు గర్వంగా పట్టుకుంటారు, భుజాల మీద పెట్టుకుంటారు, ప్రేమతో చదువుకుంటారు, అత్యున్నత స్థానానికి ఎదుగుతారనేటువంటి సంకల్పంతో ఇస్తున్నటువంటి ఈ బ్యాగ్స్ అదిగో చిన్నారులు తెచ్చుకుంటూ ఉన్నారు.
ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం, జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం.
ఈ అద్భుతమైన కార్యక్రమంలో తమ విలువైన సమయాన్ని వెచ్చించి విచ్చేసినటువంటి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారి చేతుల మీదుగా ఒక చక్కటి అందమైన జ్ఞాపికను ఇప్పుడు అందించబోతూ ఉన్నారు.
జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం.
చిట్టి చిన్నారి భరద్వాజ్ దాక్షాయన ఫస్ట్ క్లాస్ చదువుతూ ఉంది. మరి తను కిట్ తీసుకుంటూ ఉంది. వారందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. తదుపరి పరస రాజేష్ రెండవ తరగతి చదువుతున్నాడు. షేక్ మాదిదా ఆఫ్రీన్ మూడో క్లాస్ చదువుతున్న పాపాయి. షేక్ ఆలం బాబు అబ్బాయి నాలుగో క్లాస్ చదువుతూ ఉన్నాడు. బొడ్డపాటి బాల భార్గవి అమ్మాయి ఐదో క్లాస్ చదువుతూ ఉంది. కాటూరి సుష్వంత్ అబ్బాయి ఆరవ క్లాస్ చదువుతూ ఉన్నాడు.
జనం ప్రభుత్వం ప్రభుత్వం
వీరందరికీ నాణ్యమైనటువంటి ఆ విద్యా కిట్ ను అందిస్తున్నారు. జగనన్న విద్యా కిట్ వారికి అందజేయబడుతూ ఉంది. అత్యంత నాణ్యమైనటువంటి ఆ స్కూల్ బ్యాగ్ పిల్లలు గర్వంగా పట్టుకుంటారు, భుజాల మీద పెట్టుకుంటారు, ప్రేమతో చదువుకుంటారు, అత్యున్నత స్థానానికి ఎదుగుతారనేటువంటి సంకల్పంతో ఇస్తున్నటువంటి ఈ బ్యాగ్స్ అదిగో చిన్నారులు తెచ్చుకుంటూ ఉన్నారు.
ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతి ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం.
ఈ అద్భుతమైన కార్యక్రమంలో తమ విలువైన సమయాన్ని వెచ్చించి విచ్చేసినటువంటి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారి చేతుల మీదుగా ఒక చక్కటి అందమైన జ్ఞాపికను ఇప్పుడు అందించబోతూ ఉన్నారు.
జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతి ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం.